ఆత్మహత్యలు చేసుకుంటుంటే బెట్టింగ్ యాప్ ఎడిక్ట్ అయిపోయి కళ్ళు మూసుకుపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి. ఏ ఎందుకు మనం పరిపాలించే వాళ్ళు అంత నిస్సహాయంగా అయిపోయారు? ఏ మీ బిడ్డలు పోతే కానీ మీకు బుద్ధ, మీ బిడ్డలు పోతే ఇలాగే ఉంటారా మీరు? చిన్న చిన్న బిడ్డలండి, పసిమొగ్గులు, ఇంటర్మీడియట్ చదువుకున్నావు, టెన్త్ క్లాస్ అయిపోకున్నావు. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల, వీళ్ళు చేసే ప్రచారాల వల్ల, వీళ్ళు ఏదో డబ్బులు వస్తాయనే ఆలోచనతో వాళ్ళు వెళ్ళడం, డబ్బులు పోగొట్టుకుని వాళ్ళు ఏం చేయాలో తెలియక దిక్కుదోసిన స్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటుంటే బెట్టింగ్ యాప్ పై మీరు ఎందుకు దృష్టి పెట్టట్లేదు ప్రభుత్వ పెద్దలారా? నేను అడుగుతున్నా, బెట్టింగ్ యాప్లపై మీరు ఎందుకు దృష్టి పెట్టట్లేదు? జవసత్వాలు చచ్చిపోయా? ఒకసారి అసెంబ్లీలో మాట్లాడండి దీని గురించి. ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, కనీసం కళ్ళు కనిపించట్లేదా మీకు?
ఏపీ పోలీసులు కానీ తెలంగాణ పోలీసులు కానీ సజ్జనార్ గారు ట్వీట్ చేస్తేనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
నిజమే అండి, పోలీస్ డిపార్ట్మెంట్లో మహానుభావులు చాలా మంది ఉంటారండి. ఇప్పుడు ఏదైనా ఒక పని మీద పని తీసుకోవాలంటే ఆ సంబంధిత రాజకీయ నాయకుడు వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలి, అరే గట్టిగా తొక్కుపడండి అని. ఒక్కరు చెప్పండి, ఒక రాజకీయ నాయకుడు చెప్పిన పాపాన్ని పోలేదు. అసెంబ్లీలో చర్చదే దీని గురించి ఈ రాష్ట్రంలో కూడా. ఇది ఎంత అన్యాయం! పసిమొగ్గలారని పిల్లలు కదా చచ్చిపోతుంది. ఏ చిచ్చి, ప్రభుత్వ పెద్దలకు బుద్ధి లేదండి నిజంగా. మరి వాళ్ళు ఏమన్నా అనుకోనేయండి, ఈ దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి పెద్దలు ఏం ఏం చేయించున్నారో నాకు అర్థం కాదు.
ఫైనల్ గా వీటిని ఫుల్ స్టాప్ పెట్టాలని ఏం చేయాలి ఫైనల్?
ఏం చేయాలి? రాజకీయ నాయకులు పూనుకుంటేనే, దీనిపై చర్చ చేసి చట్టాలు చేస్తేనే ఇది ఫుల్ స్టాప్ పడుతుంది. లేకపోతే లోకల్ బాయ్ నానిగాడో లేకపోతే ఇంకొక ఏదో ఇంకొక ఏదో వచ్చి ఇలా ప్రచారం చేసుకుంటా వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకుని కోటాను కోట్లు సంపాదించేస్తున్నారు. ఆ వెధవలు పట్టుకొచ్చి తొక్కి పీకమే కాలేజ్ తొక్కి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు మొత్తం లాగేసుకోవాలి. వాళ్ళు ఏం సంపాదించారో అవన్నీ లాగేసుకోవాలి. లాగేసుకుని రోడ్డు మీద పడేయాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు ఎదవలకి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఓకే అండి.